హైదరాబాద్లోని Nampally public gardens Telugu university దగ్గర మెట్రో పిల్లర్ ఒక వెయ్యి రెండు వందల అరవై ఐదుకి ఎదురుగా ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఉచితంగా టిఫిన్స్ ని అందిస్తారు. ఏదో ఒక టిఫిన్ కాదు, రెండు మూడు రకాల టిఫిన్స్ ని పెడతారు. పూరీలనైతే అప్పటికప్పుడు చేసి వేడివేడిగా వడ్డిస్తారు. మూడు నెలల క్రితము రాధే రాధే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా టిఫిన్స్ ని అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పేదవారు, అడ్డా కూలీలు, వృద్ధులకి వీరు ఉచితంగా టిఫిన్స్ ని అందిస్తారు. అడ్డా కూలి పనుల కోసం వచ్చిన వీరికి ఆ రోజు కూలి పనులు దొరుకుతాయో లేదో చెప్పలేం, కానీ ఇంత టిఫిన్ అయితే దొరుకుతుందని పక్కా చెప్పొచ్చు. బీహార్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి వచ్చిన వారు వీళ్ళంతా. ఇడ్లీ, చట్నీ, పూరి, లడ్డు, అరటిపండు, పూరీ కూర, ఒక్కో రోజు ఒక్కో స్వీట్ని పెడతారు. రాధే రాధే. టిఫిన్తో పాటుగా వేడి వేడి టీని అందిస్తారు. దీంట్లోకి నంచుకొని తినటానికి టోస్ట్లను అందిస్తారు లేదా బిస్కెట్ ప్యాకెట్స్ ని ఇస్తారు. చుట్టూతా ఉన్నవాళ్ళు రాధే రాధే అనే నామస్మరణ చేస్తుంటే ప్రసాదాన్ని తిన్నట్టుగా ఉంటుందండి. ఈ ఫౌండేషన్ గురించి తెలుసుకుందాం రండి. మ్యామ్, మీ పేరు మ్యామ్?
సునీత అగర్వాల్.
సునీత అగర్వాల్ గారు. మీరందరూ ఫ్రెండ్సా మ్యామ్, ఫ్యామిలీ మెంబర్సా మ్యామ్?
ఫ్రెండ్స్ అందరూ.
ఫ్రెండ్స్ అందరూ. ఇది ఎన్ని ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి ఇలా ఉచితంగా ఫుడ్ ఇవ్వటం?
మూడు నెలల నుంచి నడుస్తుంది.
మూడు నెలల నుంచి నడుస్తుందా? ఓకే. మీకు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించిందండి?
మాకు ఇష్టం ఉంది అందరికీ ఇట్లా తినిపించాలి అని. మాకు మంచిగా అనిపిస్తుంది అమ్మా.
ఓకే. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము అందరు ఫ్రెండ్స్లు ఉన్నాయి, హైదరాబాద్ నుంచే మేము.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఓకే. ఇది ఎక్కడి నుంచి అయినా డొనేషన్స్ తీసుకొని వస్తారా లేకపోతే?
లేదు, మాదే ఉంది.
మీదే ఉంది. మీరందరూ మీ యొక్క ఓన్ మనీతో చేస్తారు. రోజు ఎంతమందికి పెడతారండి ఫుడ్?
రెండు వందల మంది వస్తారు.
రెండు వందల మంది వస్తారు. ఏమేమి పెడతారండి ఫుడ్?
ఇడ్లీ, వడ, ఉత్తప్ప, పూరి, సబ్జీ, ఫ్రూట్స్లు, యాపిల్, బనానా, నీళ్ళు గిట్ట ఇస్తాము, చాయ్ బిస్కెట్ ఇస్తాము.
ఓకే. దీనికి ఎంత ఖర్చు అవుతుందండి?
అది తెలియదు అమ్మ, మేము అది చెప్పము, ఎంత పడుతుంది అని తెలియదు.
ఇప్పుడు ఏ ఏ ప్లేస్లో పెడుతున్నారండి? ఇక్కడ పబ్లిక్ గార్డెన్ ఒక చోట, ఇంకా ఎక్కడెక్కడ పెడుతున్నారు?
ఇంతకు ముందు మేము గాంధీ హాస్పిటల్ దగ్గర పెట్టినాము, దాని తర్వాత ఇక్కడ పెడుతున్నాము.
ఓకే. అక్కడ కంటిన్యూ అవుతుందా మానేసేసారు?
లేదు, అక్కడ పెట్టొద్దు అని చెప్పిండ్రు పోలీస్ వాళ్ళు.
ఇది ఎన్ని రోజులు స్టార్ట్ ఎన్ని రోజులు అయిందండి ఇక్కడ స్టార్ట్ చేసి పబ్లిక్ గార్డెన్ దగ్గర?
ఇక్కడ రెండు నెలలు అవుతుంది అమ్మా.
రెండు నెలలు అయిందా? ఇది లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తారా లేకపోతే?
మేము లైఫ్ లాంగ్ చేయాలని అనుకుంటున్నాము.
ఓకే, ఇది ఏమైనా బయటకి ఆర్డర్ ఇస్తారా, మీరే చేసుకొని వస్తారండి? ఇది
లేదు, మేము ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటామమ్మా.
ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుంటారా? ఇక్కడే చక్కగా వేడివేడిగా పూరీలు కూడా చేసి పెడుతున్నారండి.
ఎప్పటికెప్పటికి ఇట్లా కూడా ఉంటుంది. వేడి వేడ పూరి, కూరగా, సబ్జీ అంతా వేడ వేడ కూడా పెడతాము ఇక్కడ.
ఓ మార్నింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుందండి ఇది?
ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది అమ్మా.
ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి
ముప్పై నిమిషాలే, ఆధ గంటలమ్మా.
ఓకే, ఏడు నుంచి ఏడున్నర వరకు ఉంటుంది. మీ గ్రూప్లో ఎంతమంది ఉంటారండి మొత్తం?
రెండు వందల మంది ఉన్నాము మేము.
మీ టీం మెంబర్స్ ఎంతమంది ఉంటారండి?
సిక్స్టీ నలభై.
నలభై నలభై అయింది.
నలభై ఐదు మంది ఉంటారు.
నలభై మనుషులు అయింది.
మొత్తం ఇక్కడికే వచ్చేస్తారు. ఇక్కడికే
ముందుగల నలుగురు మంచి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఒక పెద్ద గ్రూప్ అయిపోయింది, నలభై మెంబర్ గ్రూప్ అయిపోయింది.
ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్?
ఏ మూడు మూడు నెలలు అయింది స్టార్ట్.
మూడు నెలలు అయింది. ఇప్పుడు మొత్తం ఫార్టీ మెంబర్స్ అయ్యారు.
ఫార్టీ మెంబర్స్ కంట్రిబ్యూషన్ ఉన్నది ఇలా.
ఓకే, అసలు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది సార్ మీకు ఇది?
మా మనుషుల మానవ సేవ, మాధవ సేవ.
ఓకే
ఇప్పుడు రిటైర్మెంట్ లైఫ్ ఉన్నది, అంతా ఇదే పని. ఇప్పుడు
ఓకే ఓకే టీమ్ మెంబర్స్ ఒకసారి పరిచయం చేస్తారా సార్? ఎవరెవరు ఉన్నారు ఒకసారి వస్తారా సార్?
పేరు చెప్పాలా?
ఒకసారి అందరూ వస్తే ఒకటి తీసుకుంటాను, విజువల్ తీసుకుంటాను. Team members.
Okay, Jagat Narayan Agarwal, Satish Agarwal, Ram Prakash Agarwal, Mahesh Agarwal.
Okay okay okay
ఇది నలుగురు ప్లాన్ చేసినమాట, ఈ పని చేయాలేమని. ఇప్పుడు మంచిగా నడుస్తున్నది, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. ఓకే, మీరు ఏం చేస్తారు సార్ మామూలుగా? ప్రొఫెషన్స్ ఏంటి సార్?
మేము మేము బిజినెస్ చేస్తాం.
బిజినెస్ చేస్తారా sir? Okay okay sir, thank you sir.
Okay.